శ్రోతలందరికీ నమస్కారం మన ఛానల్కు స్వాగతం కథ పలుకే బంగారమాయని రచన అప్పరాజు నాగజ్యోతి గారు నాన్న నువ్వు కొనే ప్రతి వస్తువు నాన్నమ్మ కోసమేనా కొత్త ఏసీని అమ్మగదిలో బిగించమంటూ నేను పనివాళ్లతో చెబుతుంటే విన్న మా అబ్బాయి శైలేష్ తన ఇష్టతని బాహట్టంగా ప్రదర్శించేసి విసురుగా బయటికెళ్ళిపోయాడు కొడుకు మాటలు బిగ్గరగా వినిపిస్తుంటే వంటింట్లో నుండి హాల్లోకి వచ్చిన కోమలితో పెద్ద తరం చిన్నంతరం లేకుండా ఎంత పెడసరంగా మాట్లాడుతున్నాడో చూడు అన్నాను నేను కోపంగా వాడన్న దాంట్లోనూ నిజం ఉంది కదండి ఆరు నెలల క్రితం ప్లాస్మా టీవీ కొంటున్నారని చెప్పగానే ఫ్రెండ్స్తో కలిసి సరదాగా అందులో క్రికెట్ మ్యాచ్లు చూడొచ్చనని వాడు ఆశపడ్డాడు తీరా చూస్తే మా అమ్మకి చత్వారం ఉంది పెద్ద స్క్రీన్ పైన బొమ్మలు బాగా కనపడతాయి అంటూ దాన్ని కాస్త తీసుకెళ్లి అత్తయ్య గారి గదిలో పెట్టించారు ఇలా ప్రతి విషయంలో ప్రథమ తాంబూలాన్ని మీ అమ్మగారికే అందిస్తుంటే ఇంట్లో మిగతా వాళ్ళకి మండదా మరి ఓ పక్కన కొడుకుని సమర్థిస్తూనే పనిలో పనిగా తన అక్కసుని వెల్లడించింది మా ఆవిడ నా చిన్నతనాన్ని నాన్న చనిపోతే ఎన్నో ప్రయాసల కోర్చి పెంచి పెద్ద చేసిన మా అమ్మకి ఈమాత్రమైన సౌకర్యాలని కల్పించడం కొడుకుగా నా విధి అది మాత్రమే కాదు కోమలి అమ్మ గదిలోనే ఎన్ని ఏర్పాట్లు ఉంటే అమ్మకి గది దాటి బయటకొచ్చే అవసరం ఉండదు దాంతో ఆవిడ ప్రాణానికి హాయిగా ఉంటుంది నీకు వెసులుబాటుగా ఉంటుంది చీటికి మాటికి అమ్మ హాల్లో తచ్చాడుతూ ఉంటే నీ నీ ప్రైవసీకి ఇబ్బంది కలిగిందని చిర్రు చిర్రుబుర్రులాడుతూ కంప్లైంట్ చేసేది నువ్వేగా కాదంటావా ఆ మాట నిజమేలేండి అత్తయ్య గారు వచ్చి ప్రతి విషయాన్ని ఆరాలు తీస్తుంటే నాకు మహా చిరాకిచ్చేస్తుంది పోని ఆవిడ అంతటితో ఆగినా సర్దుకుందును కానీ అక్కడే సోఫాలో కూర్చొని నా కోసం వచ్చే ఫ్రెండ్స్ అందరితోనూ బాతాకాని పెట్టుకుంటారు ఇంకా మరీ రిషిగాడు కనిపించడం ఆలస్యం వాడి చెవిలో జోరీగలాగా దూరి ఏవో నీతి బోధలు చేస్తూనే ఉంటారు అవన్నీ వాడికి నచ్చవు అలాగని పెద్దావిడేమీ అనలేక నా మీద ఎగురుతాడు ఈ గోలంతా పడే కంటే మీరన్నట్టుగా ఆవిడకి గదిలోనే అన్ని ఏర్పాట్లు చేయడమే ఉత్తమం అయినా మీ చేదస్తమే గాని అత్తయ్య గారి కోసం మీరిన్ని చేస్తున్నా నాకైతే ఆవిడ మొహంలో ఏనాడు పిసరంతైనా సంతృప్తి కనిపించదు ఆవిడ నోటి నుండి మీ గురించిన ఒక చిన్న పొగర్త వినిపించదు పలుకే బంగారమాయనా అన్నట్టు ఎప్పుడూ మూతి బిగించుకుని కూర్చుంటారు తను చెప్పవలసింది చెప్పేసి తిరిగి వంటింట్లోకి వెళ్ళిపోయింది కోమలి అమ్మ గురించి చివరిలో తనన్న మాటలు నాకు అప్రియంగా అనిపించిన ఆ క్షణ వాటిని నేనంతగా పట్టించుకోలేదు అయితే ఏసీ ఫిట్ చేయడం పూర్తయ్యాక అమ్మ గదిలోకి వెళ్లి రిమోర్ట్తో టెంపరేచర్ సెట్ చేసి మారుతంలా వీచిన చల్లగాలిని ఆస్వాదిస్తూ అమ్మ ఏసీ బాగా పనిచేస్తుంది కదూ అన్న నా మాటలకి అవునన్నట్లుగా కేవలం తలాడించి ఊరుకున్న అమ్మ మోములో ఆశించిన ఆనందం కనిపించినప్పుడు మాత్రం అమ్మ గురించి కోమలి చేసిన వ్యాఖ్యానంలో నిజం లేకపోలేదనిపించింది ఆ తరువాత ఇంకా ఏమీ లేదన్నట్టుగా నిర్లిప్తంగా టేబుల్ పైనున్న భగవద్గీతను అందుకుంటున్న అమ్మతో సంభాషణని పొడిగించడం ఇబ్బందిగా తోచి అక్కడి నుండి వచ్చేసి హాల్లో సోఫాలో కూర్చున్నాను నేను హాల్లోకి రావడం చూసిన కోమలి ఏమండి మన ఇంటికి కొత్త చేసి వచ్చిన శుభ సందర్భంలో మీకు ఇష్టమైన గులాబ్ జామ్ చేశాను తినండి అంటూ చేతికివ్వగా అందుకొని తినబోతూ అమ్మకిచ్చావా కోమలి అని అడిగాను ఆవిడకి పెట్టకపోతే ఊరుకుంటారా మహానుభావా ఆ గదిలోకి ముందుగా సప్లై చేశాకే మీకిస్తున్నానులేండి కాస్తా కినుకుగా అంది కోమలి ఏ మాట కామాటే చెప్పాలి అప్పుడప్పుడు కోమలి నాపైన అమ్మపైన చెనుకులన్నీ విసురుతుందే కాని అమ్మకి ఏ విషయంలోనూ లోటు రానియదు అందుకే తనపైన అమితమైన ప్రేమ పొంగుతూ పొంగుకు రాగా శిల్పారామం చూడాలని ఎప్పటి నుండో అడుగుతున్నావుగా త్వరగా తయారైరా వద్దాం అనగానే కోమలి మొహం వెయ్యి వాట్ల బల్పుల వెలిగిపోయింది ఇదిగో ఇప్పుడే చిటికలో వచ్చేస్తాను అంటూనే నా బుగ్గ పైన గట్టిగా ముద్దు పెట్టేసి బెడ్రూమ్లోకి పరిగెత్తింది తనంతే అల్ప సంతోషి చిన్న చిన్న వాటికి పోతుంది ఆ ఆనందానికి అప్పటికప్పుడే ఇలా ఏదో ఒక చర్య ద్వారా ప్రదర్శించేసి నా మనసుని దోచుకుంటుంది అమ్మ కూడా ఎప్పుడూ అలా మౌనంగా ఏదో కోల్పోయిన దానిలా నిర్వేదంగా ఉండకపోతే అప్పుడప్పుడైనా కోమలిలాగా చక్కగా తన సంతోషాన్ని మాటల్లోనూ చేతల్లోనూ వ్యక్తం చేస్తే బాగుండు కదా శిల్పారామంలో చూడవలసినవన్నీ చూసేసి ఇంటికి బయలుదేరుతుండగా హఠాత్తుగా వెనక నుండి నా భుజం మీద పడటంతో ఉలిక్కిపడి చూస్తే అక్కడ నా చిన్ననాటి స్నేహితుడు కనిపించాడు అరే కిరీటి నువ్వేమిట్రా ఇక్కడ అంటూనే ఆనందంగా వాడిని కౌగలించుకున్నాను చెన్నై నుండి ట్రాన్స్ఫర్ మీద ఇక్కడికొచ్చి రెండు నెలలైంది సాయి ఆఫీస్ పనుల్లో బిజీగా ఉండటం వల్ల దాకా నిన్ను కలవలేకపోయాను వీలు చూసుకొని మీ ఇంటికి రావాలని అనుకుంటున్నాను ఇంతలో ఇలా కలిశాం అన్నట్టు మా ఇల్లు ఇక్కడికి దగ్గరలోనే ఉంది నాతో పాటు మా ఇంటికి రండి అమ్మ ఎప్పుడు మిమ్మల్ని గుర్తు చేసుకుంటూనే ఉంటుంది అన్నాడు కిరీటి అలాగేలేరా అంటూనే కోమలి వైపు తిరిగి కోమలి వీడు నా ఫ్రెండ్ కిరీటి మేము తణుకులో ఉన్నప్పుడు మావి పక్కపక్క ఇళ్ళు వీడు నేను అక్కడ ఆరేళ్లు కలిసి చదువుకున్నాం తను మన పెళ్ళికి కూడా వచ్చాడు అంటూ పరిచయం చేశాడు ఆ తరువాత కిరీటితో కలిసి వాళ్ళ ఇంటికి బయలుదేరాం చెప్పులన్నీ ఓ వారగా వదిలి హాల్లోకి అడుగుపెట్టగానే అక్కడ సోఫాలో కూర్చున్న యశోద పిన్నిని వెంటనే గుర్తుపట్టాను అమ్మా ఎవరొచ్చారో చూడు అన్న కిరీటి మాటలకి కళ్ళజోడు సరి చేసుకుని నా మొహంలోకి రెండు క్షణాల పాటు తేరిపార చూశాక ఎవరది కదూ చన్నాళ్ళకి కనిపించావు బాగున్నావా బాబూ ఇందిరక్క ఎలా ఉంది అంటూ ఆప్యాయంగా పలకరించింది యశోద పిన్ని అందరం బాగున్నాం పిన్ని నువ్వెలా ఉన్నావు నాకేం నిక్షేపంలా ఉన్నాను బంగారం లాంటి కొడుకు నెత్తిన పెట్టుకుని చూసుకునే కోడల పిల్ల ముద్దుల మూట కట్టే మనవరాలు అంటూ నిండుగా చెప్పిన పిన్ని కళ్ళల్లో కనిపించిన సంతృప్తికి నాకు చాలా సంతోషం వేసింది అమ్మ కళ్ళల్లో ఇటువంటి ఆనందం ఎందుకు కానరాదో కాసేపు ముగ్గురం కలిసి తణుకులో జ్ఞాపకాలను నెమరేసుకుంటుంటే కోమలి శ్రోతలా వింటూ కూర్చుంది ఇంతలో సడన్ గా ఏదో గుర్తుకురాగా ఏరా కిరీటి ఈవేళ శిల్పారాము మేనేజర్ని కలవాలన్నావుగా కలిశావా అన్న పిన్ని ప్రశ్నకి ఆ పని పూర్తి చేసుకుని తిరిగొస్తుంటేనే అనుకోకుండా అక్కడ మన సాయి కనిపించాడమ్మా అని చెప్పాడు కిరీటి ఆ తల్లి కొడుకుల సంభాషణ నాలో ఆశ్చర్యాన్ని నింపింది కిరీటి తన ఆఫీసుకి సంబంధించిన విషయాలని కూడా తల్లితో చెప్పుకోవడం చిత్రంగా అనిపించింది నా మటుకు నేను అమ్మతో ఇలాంటివి పెద్దగా మాట్లాడను అడపాదడపా ఆఫీసు విషయాలు ఇంట్లో పంచుకున్నా అది కోమలితోనే అయినా ఒక తరం వెనుక మనిషి అయిన అమ్మకి నా ఆఫీసు విశేషాలు చెబితే మాత్రం అర్థమవుతాయా పాడా అంతలో బయట నుండి లోనికి వచ్చిన వ్యక్తిని భాగ్యలక్ష్మి నా భార్య అని పరిచయం చేస్తూనే ఆమె చేతుల్లో నుండి కూరగాయల సంచులని అందుకొని వంటింట్లో పెట్టి వచ్చాడు కిరీటి సోఫాలో యశోద పిండి పక్కనే కూర్చుని కొంగుతో నుదుటిపైన చెమటను తుడుచుకుంటూ అత్తయ్యా వేళ మార్కెట్లో మీ అబ్బాయికి చింత చిగురు దొరికింది అలాగే మీకు ఇష్టమైన బొమ్మిడాయిలు దొరికాయి ఈ రాత్రికి వంట ఏం చేయమంటారు అని భాగ్యలక్ష్మి అడుగుతుంటే బాగా అలసిపోయినట్టున్నావు ఇవాళ్ళికి నువ్వు రెస్ట్ తీసుకోమ్మా నేను ఇందాకే టమోటా పచ్చడి చేసి వంకాయ కూరలోకి మసాలా కూడా రెడీ చేశాను అన్నము కూర అరగంటలో అయిపోతాయి అని చెబుతూ సాయి మీరు ఈవేళ ఇక్కడే భోజనం చెయ్యండి మీకు టమోటా పచ్చడి చాలా ఇష్టం కదా అంది యశోదా పిన్ని నా ఇష్టాలు నీకెంత బాగా గుర్తున్నాయి పిన్ని అంటూ ఆశ్చర్యపోతూనే ఇప్పుడు భోజనాలు అవి వద్దు అవుతుంది ఇంట్లో అమ్మ ఒక్కతే ఉంది మరోసారి తీరిగ్గా వస్తాం అన్నాను అయ్యో అమ్మని ఇంట్లో ఒంటరిగా వదిలి వచ్చావా అలా అయితే త్వరగా బయలుదేరు సాయి నిన్ను విడిచిపెట్టి ఉండడం అంటే ఇందిరక్కకి ఎంత నరకమో నాకు బాగా తెలుసు అప్పట్లో మన కాంపౌండ్లో ఆడవాళ్ళమంతా కలిసి అడపా దడప సినిమాకో షాపింగ్కో ప్రోగ్రామ్ వేస్తే మా సాయి ఇంటికి వచ్చేటప్పటికి నేను ఇంట్లో ఉండకపోతే వాడు బెంగ పెట్టుకుంటాడు వాడు లేకుండా నాకు ఎప్పటి ఎక్కడికి వెళ్ళబుద్దే కాదు అంటూ ఇల్లు కదిలేది కాదు మీ అమ్మ ఎప్పుడైనా పొరపాటును వచ్చినా ముళ్లపైన ఉన్నట్టుగా ఉండి కాసేపటికే ఇంకా మా సాయి ఇంటికొచ్చే టైం అయింది అంటూ ఉరుకులు పరుగుల మీద వెళ్ళిపోతుండేది దాని పంచప్రాణాలు నువ్వేరా నువ్వు మీ అమ్మ కళ్ళెదుట మసులుతూ నాలుగు మాటలు దాంతో నవ్వుతూ మాట్లాడితే చాలు దాని మనసు పొంగిపోతుంది మీరింటి నుండి బయలుదేరి ఎంతసేపు అయిందో ఏమో త్వరగా వెళ్ళు బాబు అయినా అమ్మని కూడా తీసుకొచ్చుంటే బాగుండేది కదరా తను కదలలేని పరిస్థితుల్లో గాని లేదు కదా అంటూ ఆందోళన పడింది యశోదా పిన్ని మాటలు నాలో నిద్రాణమైన బాల్య జ్ఞాపకాలని తట్టి లేపాయి నిజమే నా చిన్నతనంలో నేను ప్రతిదీ అమ్మతోనే పంచుకునేవాడిని స్కూల్ నుండి నేను ఇంటికి తిరిగొచ్చే వేళకి అమ్మ ఇంట్లో ఉండకపోతే నాకు అస్సలు తోచేది కాదు ఏ రోజుకు రోజు ఆ వేళ ఎలా గడిచిందో పూసగుచ్చినట్టుగా వివరంగా అమ్మతో చెప్పుకోకుంటే నాకు పిచ్చెక్కినట్టుగా ఉండేది ఆ మాటకొస్తే నేను ఉద్యోగంలో చేరిన మొదట్లో కూడా ఆఫీసు కబర్లన్నీ అమ్మతోని పంచుకునేవాణ్ణి అదేమిటో మరి కోమలితో పెళ్ళయ్యాక నా అలవాట్లన్నీ మారిపోయాయి కోమలి తల్లిదండ్రులు బంధువర్గము ఇదే ఊళ్ళో ఉంటారు తనకి స్నేహితురాళ్ళు కూడా ఎక్కువే పెళ్ళైన మొదట్లో తరచుగా వాళ్ళ ఇళ్ళకి మేము వెళ్ళడం లేదా వాళ్ళని మా ఇంటికి భోజనానికి పిలవడం జరుగుతుండేది రెండు మూడు రోజులు వరుసగా ఏవైనా హాలిడేస్ కలిసిస్తే అందరం కలిసి పిక్నిక్లకి టూర్లకి వాళ్ళం అమ్మని మాతో రమ్మంటే తను పెద్దగా ఇంట్రెస్ట్ చూపేది కాదు నేను బలవంతం చేయబోతే పెద్దవారు ఆవిడని ఇబ్బంది పెట్టడం దేనికి ఆవిడకి ఎలా ఇష్టమో అలానే ఉండనివ్వండి అనేది కోమలి అలా వివాహం తర్వాత కోమలితో నా బంధం బలపడి నా మనస్సుని తలపులని తనతో పంచుకోవడం మొదలెట్టగానే నాకు తెలియకుండానే అమ్మకి నాకు మధ్యన దూరం పెరిగిపోయి మాటలు తగ్గిపోయాయి భోజనం చేశావా మందులు వేసుకున్నావా లాంటి పొడి పొడి మాటలే తప్ప అమ్మతో నేను నోరారా కబుర్లు చెప్పి ఎన్నాళ్ళయిందో నేనలా ఆలోచనలో ఉండగానే చూడు నాన్నమ్మ అమ్మ నన్ను ఐస్ క్రీమ్ తిననివ్వడం లేదు అంటూ తల్లిపైన ఫిర్యాదుతో నాన్నమ్మ పక్కనే వచ్చి కూర్చుంది కిరీటి కూతురు మరే ఐస్ క్రీమ్ తింటే నీకు చేసి జ్వరం వచ్చేస్తుందేమోనని అమ్మ భయం తల్లి నాలుగు రోజులు ఆగితే స్కూల్లో పరీక్షలు అయిపోయి సెలవులిస్తారుగా అప్పుడు మనమిద్దరం కలిసి కథలు చెప్పుకుంటూ బోలేడన్ని ఐస్ క్రీమ్ తిందాం సరేనా బుజ్జి తల్లి అంటూ యశోద పిండి తన మనవరానికి నచ్చి చూడ ముచ్చటగా ఉంది మా శైలేష్కి మా అమ్మ దగ్గర ఇటువంటి చనువు లేనే లేదు అయినా కన్న కొడుకుని నేనే అమ్మకి మానసికంగా దూరంగా జరిగిపోయాక ఇంకా నా భార్యా బిడ్డల విషయం చెప్పేదేముంది నాన్నమ్మ అంటూ చిన్నతనంలో అమ్మ వద్దకి శైలేష్ పరిగెత్తిపోతుంటే ష్ నాన్నమ్మని డిస్టర్బ్ చెయ్యకు అంటూ కోమలివాడిని వారిస్తూ వెనక్కి లాగేది అది చూసి మా అమ్మకి శ్రమ కలగనీయకుండా కోమలి చక్కగా చూసుకుంటుంది అను అనుకొని సంతోషించానే తప్ప దాని ఫలితంగా నాన్నమ్మ వద్ద మనవడికి చనువు లేకుండా పోతుందని ఆలోచించలేకపోయాను కిరీటి ఇంటి వాతావరణానికి మా ఇంట్లో పద్ధతులకి నడుమ ఉన్న అంతరం నాకు ఇప్పుడు స్పష్టంగా తెలుస్తుంది అమ్మ కళ్ళల్లో కాంతి లోపించడానికి ఆమె మౌనానికి గల కారణం లీలగా బోధపడుతుంది పిన్ని మీరంతా ఈ ఆదివారం వీలు చేసుకొని లంచ్కి మా ఇంటికి వచ్చేయండి మిమ్మల్ని అందరినీ చూసి అమ్మ చాలా సంతోషిస్తుంది అని చెప్పి ఆ తరువాత కోమలితో కలిసి బయటకు వచ్చేస్తుంటే మాతో పాటు తను గేటు దాకా వచ్చాడు కిరీటి కిరీటి నువ్వు పిన్నిని చూసుకుంటున్న తీరు అభినందనీయం పిన్ని కళ్లల్లో కనిపించే మెరుపే దానికి సాక్ష్యం అంటూ వాడిని మనస్ఫూర్తిగా అభినందించాను భలే వాడివి సాయి అమ్మని సంతోషపెట్టేందుకు నేను ప్రత్యేకంగా చేస్తున్నదేమీ లేదు నా ఎరుకలో చాలామంది వాళ్ల తల్లిదండ్రుల కోసం అన్ని వసతులతో కూడిన ప్రత్యేకమైన గదులని ఏర్పాటు చేయడం నాకు తెలుసు నా ఆర్థిక పరిస్థితి దృష్ట్యా నేను అమ్మ కోసం అలాంటి సౌకర్యాలేవి అమర్చలేకపోయానన్న విషయం నన్నెప్పుడు బాధిస్తూనే ఉంటుంది అదే మాట అమ్మతో అంటే అందరూ కొడుకుల్లా నువ్వు నీ ఇంట్లో ప్రత్యేకమైన గదిని ఇవ్వకపోతే ఏమిటి నీ గుండెల్లో నాకు ప్రత్యేకమైన చోటునిచ్చావు అది చాలదు ఈ అమ్మకి కృష్ణారామ అంటూ ఇంట్లో ఓ మూలన పడుండే ముసలమ్మతో మాటలేమిటిలే అనుకోకుండా ప్రతిరోజు వీలు చేసుకుని నా దగ్గర కూర్చొని నీ కష్టం సుఖం చెప్పుకుంటావు నా సలహాలు అడుగుతావు నేను నోరు తెరిచి చెప్పకుండానే నా అవసరాలు తెలుసుకుంటావు అడ్డాల నాడు బిడ్డలు కానీ గడ్డాల నాడు అన్నట్టు కాకుండా అప్పటికీ ఇప్పటికీ చిన్ననాటి కిరీటిలాగే నాతో మసులుకుంటావు ఏ తల్లికైనా ఇంతకంటే కావలసింది ఏముంటుందిరా అంటుంది అమ్మ నిజమే కదా సాయి ఇంట్లో పెద్దవాళ్ల ఉనికి గుర్తించి నోరారా పలకరిస్తే చాలు పొంగిపోతారు అనుభవంతో వాళ్ళకి తోచిన సలహా ఇస్తారు పెద్దరి పెద్దెరికానికి మనం పిసరంత ఇస్తే దాన్నే వాళ్ళు కొండంత పెన్నిదిగా భావిస్తారు కొత్తగా మన జీవితంలోకి అడుగుపెట్టిన భార్యా బిడ్డల మోజులో పడి పెద్దవాళ్ళని నిర్లక్ష్యం చేయకుండా మన కుటుంబంలో సభ్యులుగా వాళ్ళని కలుపుకుపోవడాన్ని మించి వాళ్ళు కోరుకునేది ఏముంటుంది సాయి నా అదృష్టం కొద్దీ నా భార్యకి పెద్దల పట్ల గౌరవం ఉంది అందుకే అమ్మతో కోడలిలా కాకుండా కూతురులా మసులుకుంటుంది కిరీటి మాటలు నా మనసుని చెల్లుమని తాకాయి అమ్మ విషయంలో నేను చేస్తున్న అపరాధం ఏమిటో నాకిప్పుడు పూర్తిగా అర్థమయ్యింది చిన్నతనం నుండి నన్ను వృద్ధిలోకి తీసుకురావడమే ధ్యేయంగా బతికిన అమ్మకు నా ఇంట్లో సకల సదుపాయాలతో ఒక గదిని ఏర్పాటు చేయడంతో నా బాధ్యత పూర్తయ్యిందని భావించడం ఎంత వివేకం యశోద పిన్నికి మళ్ళీ హాల్లో నిండుగా కూర్చొని ఇంట్లో అన్నింటా తానే ఉండడం ఉండవలసిన అమ్మని ఒక్క గదిలోని పరిమితి చేయడం అంటే ఆకాశంలో హాయిగా విహరించే పక్షిని పంజరంలో బంధించినట్లేగా స్వేచ్ఛను హరింపజేసే పంజరాన్ని బంగారంతో చేసినా అది పక్షికి ఆనందాన్ని ఇవ్వదన్న చిన్న విషయం ఇంతకాలంగా నా మనసుకెందుకు తోచలేదు అందరితో కలిసి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ టీవీలో సినిమాని చూడటంలో ఉన్న ఆనందానికి అమ్మని దూరం చేసి అమ్మ నీ గదిలో పెద్ద టీవీ పెట్టాను ఇప్పుడు నీకు బొమ్మ స్పష్టంగా కనబడుతుంది కదా అని అడగడం ఎంత హాస్యాస్పదం నిజమే కిరీట్ చెప్పినట్టుగా అమ్మని ప్రత్యేక అతిథిలా కాకుండా కుటుంబంలో భాగంగానే చూసుకోవాలి ఏ తల్లైనా కోరుకునేది అదే అలా కాకుండా కేవలం ఆధునిక సౌకర్యాలన్నీ అమర్చేసి సరదాలని సంతోషాలని తన సమయాన్ని భార్యా బిడ్డలతోనే పంచుకునే అలాంటి కొడుకు సమక్షం ఏ తల్లికి మాత్రం సంతృప్తినిస్తుంది డబ్బుతో లభించే సౌకర్యాలే మనిషికి సంతోషాన్నిచ్చేటైతే ఈ భూమి మీద ఉన్న సంపన్నుల తల్లిదండ్రులంతా చాలా సంతోషంగా ఉండాలి విదేశాల్లో స్థిరపడి అక్కడ సంపాదించిన డాలర్లతో ఇక్కడ సకల సౌకర్యాలని అమర్చిపెట్టిన పిల్లల తల్లిదండ్రులు మరింత ఆనందంగా ఉండాలి కాని వాళ్ళెవ్వరూ అలా ఉండటం లేదే సౌకర్యాల ద్వారా కలిగే హాయి కేవలం మేనునే తప్ప మనసుని తాకదు ఎన్నాళ్ల నుండో నన్ను వేధిస్తున్న అమ్మ ఎందుకు సంతృప్తిగా ఉండడం లేదు అన్న ప్రశ్నకి సమాధానం ఈవేళ దొరికింది బుద్ధుడికి బోధివృక్షం కింద జ్ఞానోదయం జరిగినట్టుగా కిరీటి ఇంట్లో నా జ్ఞాననేత్రాలు తెరుచుకున్నాయి ఇకపై అమ్మ కళ్లల్లో వెలుగుని ఆమె గుండెల్లో సంతృప్తిని ఎలా నింపాలో అర్థమవ్వగా ద్విగనీకృతమైన ఉత్సాహంతో వడివడిగా ఇంటివైపు అడుగులు వేశాను ఇంటికి చేరుకున్న వెంటనే అమ్మగదిలోకి వెళ్ళి అమ్మ భుజాల చుట్టూ చేతులు వేసి హాల్లోకి తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టి పక్కనే కూర్చొని అమ్మ ఈ వేళ పిన్ని కిరేటీ కలిశారు అంటూ అక్కడి కబుర్లన్నీ ఒక్కొక్కటి పూసగుచ్చినట్టుగా వివరిస్తుంటే మెరుస్తున్న కళ్ళతో నా వైపే చూస్తున్న అమ్మ ముఖంలో అద్వితీయమైన సంతృప్తి నాలోనూ అదే ఆనందం పొంగి పొరులగా నాకు తెలియకుండానే చిన్ననాటి సాయిని పోయి అమ్మ ఒళ్ళో తలపెట్టుకున్నాను పోగొట్టుకున్న పెన్నిది తిరిగి పొందిన అనుభూతితో నా మనసంతా నిండిపోయింది కథ సమాప్తం మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం